మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో కాంగ్రెస్ గెలుస్తుందని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అన్నారు. కాంగ్రెస్తోనే అభివృద్ధి సాధ్యమని తెలిపారు. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులకు ఓటేయాలని కోరారు. మున్సిపాలిటీలోని వార్డుల్లో ఆయన ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ గెలిస్తే మున్సిపాలిటీ అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుందని తెలిపారు.
ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రభుత్వం లేదు, అది మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అయినా కూడా ఆ రోజు నా సొంత నిధులతోనో మంత్రుల దగ్గర తిరిగో నా సొంత ఇన్ఫ్లుయెన్స్తో ఆ రోజు నిధులు తెచ్చి చేయడం జరిగింది. ఇలా అదృష్టం ఏంటంటే డాక్టర్ మైనంపల్లి రోహిత్ నా కుమారుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రభుత్వం ఉంది. అంటే మాకు ఎక్కువ అవకాశం ఉంది పనిచేయడానికి. ఇవాళ ప్రభుత్వం ఉన్నందుకు ఎమ్మెల్యే ఉన్నది, ఎమ్మెల్యే ఉన్నందుకు మున్సిపల్ చైర్మన్లు కూడా రెండు వచ్చినట్టయితే మీరు అడగకుండానే అమ్మ కూడా ఆకలి అవుతుందంటే అన్నం పెడుతుంది. కానీ మీరు అడగకుండానే పని చేయించే బాధ్యత నేను యాజ్ ఏ ఎక్స్ఎమ్మెల్యే ఎన్నికలకు మునుపు ఏ విధంగా తిరిగినో ఇప్పుడు కూడా మీరు కనుక్కోండి ఎవరినన్నా. మా అబ్బాయి ఇట్లా దాటుతుండు రామాయంపేట అంటే రామాయంపేట నేను ఎంటర్ అవుతున్నా, మెదక్ నేనుంటే నేను బయట పోతున్నా అంటే నా కొడుకు వస్తుండే. అంటే 24 గంటలు నా కొడుకు లేకపోతే నేను ఏదైతే ఎన్నికలకు మునుపు వాగ్దానం ఇచ్చినో మరి ప్రమాణపూర్వకంగా అమ్మవారు ఎల్లమ్మ టెంపుల్ ఉంది, ప్రమాణం చేసి చెప్తున్నా, ఆ విధంగా కష్టపడుతున్నాం.